లావణ్య త్రిపాటి వరుణ్ తేజ్ ఇంట్లో వినాయక చవితి సంబరాలు. లావణ్య త్రిపాటి మరో రెండు మూడు నెలల్లో తల్లి కాబోతుంది. వినాయక చవితికి ఆమె తన భర్తతో కలిసి పూజ చేసింది. ఆ ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్టు చేసింది. తొలిసారి ఆమె బేబీ బంప్తో కనిపించింది. అతి త్వరలోనే హీరోయిన్ లావణ్య త్రిపాటి తల్లి కాబోతుంది. పెళ్లిపీటలు ఎక్కాక ఆమె సినిమాలకు కాస్త బ్రేక్ తీసుకున్నట్టే కనిపిస్తుంది. పెళ్లి తర్వాత ఆమె సతీ లీలావతి అనే మూవీలో నటించింది. ఆ సినిమా షూటింగ్ అయిపోయినట్టు తెలుస్తుంది. గర్భంతో ఉండగానే ఆ సినిమాలో నటించినట్టు సమాచారం. ఆ సినిమా టీజర్ కూడా ఇటీవల ఇటీవల విడుదల చేశారు. గర్భం ధరించాక కూడా మొదటి మూడు నెలలు ఆమె సినిమా షూటింగ్లో ఉందని ఆమె అక్క శివాని త్రిపాఠి సోషల్ మీడియాలో షేర్ చేసింది. మెగా కోడలుగా అయ్యాక లావణ్య త్రిపాఠిలో ఎంతో మార్పు వచ్చింది. ఎలా పడితే అలా సినిమాలకు ఒప్పుకోకుండా కుటుంబ జీవితానికి ఆమె ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. లావణ్య త్రిపాఠి గర్భవతి అయ్యాక బయట పెద్దగా కనిపించలేదు. తొలిసారి వినాయక చవితి రోజు భర్తతో కలిసి పూజలు చేసిన ఆ ఫోటోను ఆమె పోస్ట్ చేసింది. ఆ పోస్టులో బేబీ బంప్తో స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని రోజుల క్రితం భర్తతో కలిసి ఆమె విదేశీ ట్రిప్కు వెళ్ళింది. అప్పుడు కూడా ఒక ఫోటోలో బేబీ బంప్తో స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం లావణ్య త్రిపాఠికి ఏడవ నెల అని తెలుస్తుంది. మరొక రెండు నెలల్లో ఆమె ప్రసవం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మెగా ఫ్యామిలీలోకి మరో వారసురాలు లేదా వారసుడు వచ్చే అవకాశం.